లూరు జిల్లాలోని జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది ఈ సమావేశానికి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ అధ్యక్షత వహించారు ముందుగా సమావేశంలో వివిధ అంశాలపై ప్రభుత్వ ఉద్యోగులు సంపూర్ణంగా ఆయా అంశాలపై వివరణ ఇచ్చారు అంతేకాకుండా పలువురు జెడ్పీటీసీలు అడిగిన అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులు సమన్వయంతో వ్యవహరించి వివరణ ఇవ్వడం జరిగింది అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో జిల్లా వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమాలు నిర్వహించామన్నారు ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా నాడు నేడు కార్యక్రమం ద్వారా ఎంతో అభివృద్ధి సాధించామన్నారు అంతేకాకుండా జిల్లా పరిషత్ సభ్యులు అడిగిన ప్రశ్నలకు ప్రభుత్వ ఉద్యోగులు చక్కని వివరణ ఇచ్చారని కితాబు ఇచ్చారు రాబోయే రోజుల్లో జగన్ అన్న ప్రభుత్వమే తిరిగి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి సుబ్బారావు పలువురు ప్రజాప్రతినిధులతో ఉద్యోగులు పాల్గొన్నారు ఏది సార్ సీఏడి లామా 47 దిపురా ఫట్వా డిపోర్ట్ చెయ్యండి కరవై లేదు కాలు మార్టలో సర్టిఫికెట్ కలెక్టర్ గారు ఇస్తారు అని చెప్తాను డాంట్లో మెట్ ఈ వెనక ఉంది నోమేయర్ యాక్ట్ కొద్ది చేత శుభాప్రదాలు ఇలాగే కాదు అక్వకల్చర్కి కంటిన్యూస్ అవర్స్ అవర్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అగ్రికల్చర్ కూడా ఎయిట్ టైమ్ గంటల కొన్నిసార్లు అదేవిధంగా ఒక ఆరు సబ్స్టేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది నిరంతరాయంగా సమ్మర్లో విద్యుత్ సరఫరా చేయడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ ఆఫీస్లో ఈరోజు సర్వసభ్య సమావేశం పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే మూడు నెలలు కంప్లీట్ అయ్యింది మళ్ళీ బోర్డున్నంత వరకు పెట్టుకోవాలి మళ్ళీ లేదంటే కొంచెం మళ్ళీ డిలే అవుతుంది మీటింగ్ అని ఇప్పుడు ఈ రోజు పెట్టడం జరిగింది ఈ మీటింగ్ అంతా కూడా ఎంతో చక్కగా కూడా జరిగింది అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు జెడ్పీటీసీలు ఎంపీపీలు అందరు కూడా రావడం జరిగింది ముఖ్యంగా మేము ఇక్కడ చర్చించుకునేది ఏంటంటే రేపు పన్నెండవ తారీఖున స్కూళ్ళు ఓపెనింగ్ అవుతాయి కాబట్టి రీఓపెన్ అవుతాయి అనే ఉద్దేశంతో ముందుగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ ఎందుకంటే రేపు జూన్ నుంచి కూడా మనకి జూలై నుంచి కూడా పంటలు ఉడుపులు అవి వస్తాయి కాబట్టి వ్యవసాయం గురించి కూడా మేము రివ్యూ చేసుకోవడం మొత్తం నాలుగు డిపార్ట్మెంట్లు వరకు కూడా మేము రివ్యూ చేసుకున్నాము అన్ని డిపార్ట్మెంట్ కూడా చక్కగా ప్రతి విషయాన్ని కూడా మా జడ్పీటీసీలకు వివరించడం జరిగింది మా జెడ్పీటీసీలు కూడా వాళ్ళు ఉన్న సమస్యలు కూడా వాళ్ళు అడగడం జరిగింది ప్రతి సమస్యకి కూడా అధికారులు వాళ్ళు సమాధానం చెప్పారు ఈ మీటింగ్ ఎంతో చక్కగా జరిగింది ఎందుకంటే జగన్ అన్న వచ్చిన తర్వాత స్కూల్ కి ఆయన ఎంతో మంచి చేశారు ఈ రోజు చూస్తే స్కూల్ ప్రైవేట్ స్కూల్ కు దీటుగా మన స్కూల్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్ అంతే కాకుండా ఇప్పుడు రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి కావాల్సినవి ముందే కూడా సమకూర్చుకోవాలని ఇక్కడ మీటింగ్ లో చెప్పడం జరిగింది వాళ్ళకి కావాల్సిన బుక్స్ నుంచి వాళ్ళకి కావలసిన సమస్తం కూడా వాళ్ళు ముందుగానే ఇప్పటి వరకే వచ్చి ఉన్నాయి గోడౌన్ లో ఉన్నాయి పన్నెండో తారీఖుని మేము స్కూల్ ఓపెన్ అవ్వగానే వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా లాస్ట్ కన్నా ఇప్పుడు పర్సెంటేజ్ మన జిల్లాకి బాగానే వచ్చింది ఎడ్యుకేషన్ మీద మన జగన్ అన్న ఎంతైతే ఆయన చక్కగా పిల్లలకి శ్రద్ధ పడతారో అదే విధంగా ఇక్కడ అధికారులు కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా పిల్లలకి అదే విధంగా శ్రద్ధ పెట్టి వాళ్ళకి చెప్పడం వల్ల ఎడ్యుకేషన్ గతం కన్నా ఇప్పుడు ఎంతో చక్కగా మెరుగుపడిందని మేమందరం కూడా అనుకుంటున్నాము అంతేకాకుండా వ్యవసాయ రంగం కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఆర్బి ఆర్బికెలు పెట్టి ఆ రైతులకి ఏం కావాలన్నా కూడా ఎక్కడికో వెళ్ళి పట్టణాలు వెళ్ళి అక్కడ వస్తువులు లేక ఎరువులు లేక విత్తనాలు లేక ఎన్నో ఇబ్బందులు పడేవారు కానీ ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏమి లేకుండా కూడా ప్రతి గ్రామంలో ఆర్మికేలు పెట్టి వాళ్ళకి కావలసిన సమస్తం కూడా మన గ్రామంలోనే దొరికేటట్టు చేసిన ఘనత మన జగనన్న ప్రభుత్వం ఇలా చూసుకుంటూ పోతే ప్రతి పథకాల్లో కూడా మన ప్రభుత్వం ముందుంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం అని మేము ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఎందుకంటే ఇంత మంచి పనులు చేసిన జగన్ అన్నని ఎవరు కూడా వదులుకోరని మేము అందరం కూడా అనుకుంటున్నాము మా వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ కూడా మేము నూతనంగా ఇంకో మీటింగ్ మళ్ళీ పెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను